హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే స్పెషల్ రెసిపీ daddojanam అండి. వినాయక చవితికి స్పెషల్గా చేసే మనం ఈ దద్దోజనంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ప్రత్యేకంగా వైష్ణవి ఆలయాల్లో కూడా ప్రసాదంగా పెడతారండి. ఈ దద్దోజనాన్ని స్వీకరించటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి మనకి. ఇప్పుడు ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి వన్ టీ గ్లాస్ రైస్ బాగా వాష్ చేసుకోవాలండి. ఒక రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా చేసుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ పడతాయండి. వన్ టీ గ్లాస్కి వచ్చేసి రెండున్నర గ్లాసులు వాటర్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే రైస్ అనేది మనకి దద్దోజనానికి మెత్తగా రావాలి కాబట్టి. కుక్కర్ విజిల్ అయితే మూడు నుంచి నాలుగు సార్లు వచ్చిన తర్వాత మనము విజిల్ పోయే వరకు వెయిట్ చేసుకొని రైస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఎంత క్వాంటిటీ అయితే చేయాలనుకుంటున్నామో అంత రైస్ అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము మెత్తగా చేసుకుంటే తొందరగా బాగా మెత్తగా అవుతుందన్నమాట. ఇలా గంటెతో అయినా చేయొచ్చు, లేకపోతే ఒక గ్లాస్ తీసుకొని మెదపచ్చు. daddojanam అనేది ఎంత మెత్తగా వస్తే అంత టేస్టీగా బాగుంటుంది, స్మూత్గా ఉంటుందన్నమాట. ఈ దద్దోజనంలో నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలైతే వన్ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ రైస్కి ఒక గ్లాసు చిక్కటి పాలు అయితే కాచి చల్లార్చినవి పోయాలండి. ఇప్పుడు రైస్ అనేది హీట్గా ఉంటుంది కదా, మనం ఈ కూల్ మిల్క్ పోసాం కాబట్టి కొద్దిగా హీట్ అనేది తగ్గుతుంది. ఇది మనకు ఆరే వరకు రైస్ వేడి ఆరే వరకు ఉంచుకోవాలండి. బాగా ఆరిపోయిన తర్వాత మనము ఒక కప్పు పెరుగు అయితే దీంట్లో యాడ్ చేయాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే పెరుగు కలిపే ముందు రైస్ అనేది వేడిగా ఉండకూడదు, ఎందుకంటే ఆల్రెడీ పాలు పోసాం కాబట్టి విరిగిపోతుందండి. సో రైస్ అనేది బాగా చల్లబడిన తర్వాతే మనం పెరుగు అనేది కలపాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం టేస్ట్ కోసమని తాలింపు వేస్తున్నాము. ఈ తాలింపుకి నేను నెయ్యి యూజ్ చేశాను, మీరు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి దద్దోజనము. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాము. ఈ తాలింపులో యూజ్ చేసేవి అన్నీ మన అవైలబిలిటీని బట్టి యూజ్ చేసుకోవచ్చండి. నేను జీడిపప్పు, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి తాలింపు దినుసులు వేసానండి. ఈ దద్దోజనంలో సాల్ట్ కూడా మిక్స్ చేశాను నేను, మిస్ అయిపోయింది. సో సాల్ట్ కూడా వేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు దీన్ని కప్లోకి తీసుకొని మనము తాలింపు వేసుకున్నాం కదా, తాలింపుని దీంట్లో మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీ daddojanam అయితే తొందరగా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రిపరేషను. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ప్రసాదం చేయటానికి, ఆఫీస్ నుంచి వచ్చినా ఇంకా టైం ఏమన్నా సరిపోకపోతే ఈజీగా ఈ ప్రిపరేషన్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది ప్లీజ్ మీ ఈ దద్దోజనాన్ని స్వీకరించటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి మనకి. కామెంట్ తెలియచేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. Please watch all videos and thank you for watching అండి. Till the end.